అంటాము. అంటే అగస్త్య భ్రాత అంటే సాయంకాలానికి ఎక్కడికి వెళ్ళారు? అగస్త్య సోదరుని ఆశ్రమానికి చేరుకున్నారు. ఇక్కడ మనం అగస్త్య సోదరుడు అంటే అగస్త్య భ్రాత, అగస్త్య యొక్క భ్రాత అంటే ఇది ఒక జాతీయము. జాతీయము అంటే చెప్పాను, జాతికి మాత్రమే, ఆ జాతికి మాత్రమే అర్థమయ్యే పదబంధాలను జాతీయాలు అంటారు. పేరు లేదు ఆ లేని వ్యక్తిని చెప్పేటువంటి సందర్భంలో ఏమా ఏ పదాన్ని వాడతాం మనం? అగస్త్య భ్రాత అనేటువంటి పదబంధాన్ని, జాతీయాన్ని ఉపయోగిస్తూ మనం వాడతాము. ఆ సాయంత్రానికి వెళ్ళినటువంటి రాముడు, లక్ష్మణుడు, సీత అగస్త్య సోదరుని ఇంట ఆ రాత్రి గడిపారు. ఉదయాన్నే తెల్లవారుజామున లేచి వారి యొక్క కార్యాలను, చేయవలసిన నిత్య కృత్యాలను పూర్తి చేసుకొని ఉదయాన్నే అగస్త్య ఆశ్రమం వైపుగా అడుగులు వేశారు. అంటే అక్కడికి అగస్త్య భ్రాత దగ్గర నుండి సెలవు తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు? అగస్త్యుని యొక్క ఆశ్రమానికి వెళ్తున్నాడు. అగస్త్యుడు ఎవరు? అగస్త్యుడు చాలా గొప్ప సప్త ఋషుల్లో అగస్త్యుడు ఒకరు. ఈ అగస్త్యుడు తపశ్శక్తి సంపన్నుడు, ఆకాశాన్ని తాకినటువంటి వింధ్య పర్వత గర్వాన్ని అణచివాడినవాడు. ఏంటి, ఎందుకు వింధ్య పర్వతం విర్రవీగుతోందంటే దీనికి ఒక చిన్న కథ ఉంది. మనకు పర్వతాలు, వింధ్య పర్వతం ఎక్కడ ఉంది అంటే దక్షిణ భారతదేశాన్ని ఉత్తర భారతదేశాన్ని వేరు చేస్తున్నటువంటి పర్వతాలకు ఒకానొక ఉన్నటువంటి పేరు ఏంటంటే వింధ్య పర్వతం. అంటే దక్షిణ మన ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ ప్రాంతానికి పైగా ఉత్తర భారతదేశానికి మధ్యగా అంటే ఉన్నటువంటి పర్వతాన్ని వింధ్య పర్వతం అనేవాళ్ళు. అయితే ఒకానొక సందర్భంలో వింధ్య పర్వతం హిమాలయ పర్వతం కంటే నేను గొప్ప అంటే ఎందుకు మనం చెప్పుకున్నాం దండకారణ్యం, దట్టమైనటువంటి అరణ్యాలు కలిగినటువంటి ప్రదేశము, అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి ప్రదేశము, ఇక్కడ నేను అంత గొప్ప ప్రదేశంలో ఉన్నటువంటి నేను ఏ పర్వతం అందైతే ఎక్కువ మంది ఏం చెప్పుకుంటారు, గొప్ప పర్వతాల్లో మొట్టమొదటగా హిమాలయాలు అంటారు ప్రతి ఒక్కరు కూడా. అయితే నేను ఇంత గొప్పవాణ్ణి, ఇంత పుణ్యక్షేత్రాలు నా దగ్గర ఉన్నాయి, అయితే నన్ను గొప్ప అని ఎందుకు చెప్పుకోవట్లేదు? హిమాలయ పర్వతాలని గొప్పగా చెప్పుకుంటున్నారు. కారణం నాకంటే హిమాలయ పర్వతాలు ఎత్తుగా ఉన్నాయి. మనం చెప్పుకుంటాం, మీరు సోషల్ ప్రతి ఒక్కరు చదివిన వ్యక్తులే, ప్రపంచంలో ఎత్తైనటువంటి పర్వతం ఏదంటే మౌంట్ ఎవరెస్ట్. ఎవరెస్ట్ ఎక్కడ ఉంది? హిమాలయాల్లో ఉంది. అంటే ఎత్తైనటువంటి ప్రదేశాలు హిమాలయాల్లో ఉన్నాయి కాబట్టి అది గొప్ప అనుకొని వింధ్య పర్వతం హిమాలయాలంత ఎత్తు నేను కూడా ఎత్తుకుతాను, అంత గొప్పగా పెద్దగా తయారవుతాను అని చెప్పి హిమాలయాలతో పోటీపడి వింధ్య పర్వతం పెరగసాగింది ఎత్తు. అయితే ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఋషులు ఏదైనా పని మీద దక్ష ఉత్తర భారతదేశం వెళ్ళాలి అంటే వింధ్య పర్వతం దాటుకొని వెళ్ళాలి. వింధ్య పర్వతం ఏమో విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఎలా ఈ సమస్య వచ్చింది ఈ ఋషులకంతా అక్కడికి వెళ్ళడానికి దారి. ఇప్పుడైతే మనం విమానాలు ఉన్నాయి, విమానాలు సయ్యని ఎక్కుతాము, ఎంత ఎత్తున్నా సరే విమా కొండల పైనుంచి వెళ్తాం, ఇబ్బంది లేదు. లేదా రోడ్డు వేస్తాము, కొండలను పగలగొడతాం. కానీ ఆనాడు ఇబ్బంది కలిగింది. అయితే వింధ్య పర్వతం అంతటి గొప్ప పర్వతాన్ని ఆపగలిగే శక్తి ఎవరికి ఉందా అని సందేహం వచ్చింది అందరికీ. ఏం చేయాలి, ఎలా అనేటువంటి సందేహంతో ఏం చేస్తున్నారు, ఏం చేద్దాం, ఎవరు ఆపగలరు? ఈ యొక్క వింధ్య పర్వతము ఎత్తు ఎరుగుతూ ఉంది, పెరిగిపోతూ ఉంది, దాన్ని ఆపగలిగే శక్తి ఎవరికి ఉంది అని అందరి మహర్షుల యొక్క చర్చలో ఆ శక్తి కేవలం ఒక అగస్త్యునికి మాత్రమే ఉంది. కాబట్టి అగస్త్యుడే దాన్ని ఎత్తు పెరగకుండా ఆపగలిగేటువంటి గొప్పవాడు ఎవరు అంటే అగస్త్య మహర్షి అనేటువంటి ఒప్పందం మీద అందరూ వెళ్ళి అగస్త్య మహర్షిని బతిమలాడారు. అయ్యా అగస్త్య మహర్షి, నీవు వింధ్య పర్వతాన్ని ఎత్తు పెరగకుండా ఆ గర్వాన్ని తగ్గించు, అది ఎత్తు పెరగకుండా ఆపు అని అడిగారు. సరే, మీ యొక్క విజ్ఞప్తి మేరకు, అభ్యర్థన మేరకు నేను వెళ్తాను అని చెప్పి వింధ్య పర్వతం దగ్గరికి వెళ్తాడు. ఎక్కడి నుండి? దక్షిణ భారతదేశం ప్రాంతం నుండి వింధ్య పర్వతాన్ని దాటడానికి, అంటే వింధ్య పర్వతం దగ్గరికి వెళ్తాడు. వింధ్య పర్వతం దగ్గర వింధ్య పర్వతంతో, ఏమయ్యా వింధ్య పర్వతమా, ఏంటి నువ్వు ఇట్లా పెరిగిపోతున్నావు, నేనేమో అటు ఉత్తర భారతదేశానికి వెళ్ళి రావాలి, ఏంటి విషయము, నువ్వేం పెరిగిపోతున్నావు, నేను దాటాలి ఎట్లా అని అడుగుతాడు. అయ్యా వింధ్య పర్వతం కూడా వచ్చినది ఎవరు? అగస్త్యుడు మహర్షి కాబట్టి, గొప్ప మహర్షి కాబట్టి, అయ్యా మీరు వెళ్ళి వచ్చే వరకు నేను ఇలాగే ఉంటాను, మీరు వెళ్ళి రండి ఉత్తర భారతదేశానికి, అంటే వింధ్య పర్వతం దాటి అని చెప్పడం జరిగింది. అగస్త్య మహర్షి ఆ ఉపాయం కోసమే ఆగాడు. నేను అటు పక్కకు వింధ్య పర్వతం దాటి అటు పక్కకు వెళ్ళి వచ్చే వరకు నువ్వు ఎత్తు పెరగొద్దు అనేటువంటి మాట, అంటే అనే ఒప్పందం మీద వింధ్య పర్వతం దాటి అటు పక్కకెళ్ళి అటు పక్కే అతను స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అక్కడితో వింధ్య పర్వతం తిరిగి రాలేదు కదా అగస్త్య మహర్షి. ఒకవేళ వచ్చింటే తిరుగుతూ ఉండేది. వింధ్య పర్వతం యొక్క గర్వాన్ని అటు పక్కకెళ్ళి మాట తీసుకున్నాడు, మాట తప్పలేరు కదా. ఇప్పుడైతే ఏముంది రండి సార్, మాటకంత విలువ ఉందా అంటాం. కానీ ఆనాడు మాట తీసుకుంటే నిలబడాలి అంతే, ఇంకా వేరే ప్రశ్నే తావే లేదు. మాట అంటే మాటే, మాట మీద ఖచ్చితంగా మనం నిలబడాల్సిందే. అంతటి గొప్పవాళ్ళు ఆనాడు ప్రతి ఒక్కరు కూడా మాట కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి అంత గొప్ప శక్తివంతులు. ఇలా అగం స్తంభయతీతి అగస్త్య, అగం ఆపడం, అగం అంటే ఆపుట, స్తంభయతీతి స్తంభయతీతి అంటే ఆ కొండ పర్వతాన్ని ఆపాడు, అంటే పర్వతాన్ని యొక్క పెరుగుదలను ఆపాడు అనేటువంటి అర్థంలో అగస్త్య అటువంటి ఉత్పత్తి అర్థాలు వింటూ ఉంటాము. అంటే అగం స్తంభయతీతి అగస్త్య అనేటువంటి ఉత్పత్తి అర్థం కూడా చెప్తారు. పర్వతాన్ని స్తంభింపజేసిన వాడు కనుక అగస్త్యుడు, అగం స్తంభయతీతి అగస్త్య అనేటువంటి పేరు కూడా వచ్చింది అని మనం ఉత్పత్తి అర్థాన్ని చెప్పుకుంటూ ఉంటాము. ఆ తర్వాత ఈ అగస్త్య మహర్షి శ్రీరాముడి రాకను గమనించాడు. అగస్త్యుడు శిష్య సమేతంగా ఎదురు వెళ్ళాడు. మనం ఇప్పుడు కూడా చూస్తుంటాం, కొన్ని ఇళ్ళల్లో ఎవరైనా బంధువులు వస్తే కూర్చొని పడుకొని ఆ రండి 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 నీళ్ళ కూర్చున్నాడు అంటారు. అదే గొప్పవారు వస్తే లేచి నిలబడి ఎదురు వెళ్ళి అయ్యా రండి అని పిలుచుకుంటారు. అంటే గొప్ప స్థానం ఉన్నటువంటి వ్యక్తులు వచ్చినప్పుడు చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే వారికి ఎదురు వెళ్ళాలి. ఎదురు వెళ్ళి వారిని సాదరంగా పిలుచుకొని రావాలి. అది మన యొక్క అంటే వచ్చినటువంటి వ్యక్తికి ఇచ్చేటువంటి ప్రథమ గౌరవం అది. ఇలా శ్రీరాముడేం ఆషామాషి వ్యక్తి కాదు కదా, ఎంతో గొప్పవాడు. అంతటి గొప్పవాడు వస్తున్నప్పుడు ఈ అగస్త్య మహర్షి శిష్య సమేతంగా మనం కూడా ఫంక్షన్ చేస్తుంటే ఎవరైనా పెద్ద వ్యక్తి అతిథి వచ్చినప్పుడు దారి పొడుగునా నిలబడి పూలు చల్లుకుంటూ మనం అతన్ని లోపలికి ఆహ్వానం చేసుకుంటాం. అలా ఇక్కడ కూడా తను శిష్య సమేతంగా తను లోపలికి పిలుచుకొని వస్తున్నాడు. ఇది అతిథిని గౌరవించే సంప్రదాయం. మనము తెలుసు, తెలుగులో ఉన్న ప్రత్యేకమైనటువంటి ఒక ఉంది ఏంటి, అతిథి దేవో భవ, అతిథి దేవునితో సమానము అని చెప్పుకుంటాము. అగస్త్యుడు శ్రీరామునికి దివ్య ధనస్సు, అక్షయ తునీరాలు, అమోఘమైన యుద్ధాన్ని బహుకరించాడు. అక్షయ దివ్య ధనస్సు, రాముడి చేతిలో ఉన్నటువంటి ధనస్సు ఒకటి ఉంది నాన్న, దాన్ని ఏమంటాం, కోదండము. మనం కోదండపాణి అని రాముడికి మరొక పేరు కూడా ఉంది. తన రాముని చేతిలో ఉన్నటువంటి ధనస్సుకున్న పేరు ఏంటంటే కోదండము. అక్షయ తునీరము, అక్షయం అంటే క్షయము, అంటే నశించని. ఇప్పుడు మనం చూస్తుంటాం, మీరు అందరూ నాకు తెలిసి మన పిల్లలందరూ కూడా ఒక సినిమా చూసింటారు. ఏం సినిమా నాన్న? బాహుబలి. బాహుబలిలో ఈ మన బాహుబలి బాణాలు వేస్తూ ఉంటాడు, వెనక నుంచి తీస్తూ వేస్తూనే ఉంటాడు. వెనక ఎన్ని ఉంటాయో తెలియదు, మహా అంటే ఒక యాభై ఉంటాయి, ఒక పది ఇరవై ఉంటాయి. కానీ మనకు చూపించేవి ఎన్ని కనిపిస్తుంటాయి? బాగా గమనిస్తే, క్షుణ్ణంగా గమనిస్తే కొన్నే ఉంటాయి, కానీ వేస్తూనే ఉంటారు. అంటే ఇవి వీటికి ప్రాచీన కాలంలో ఉన్న పేరు ఏంటంటే అక్షయ తునీరాలు అనేవాళ్ళు. అంటే అక్కడ ఎన్నైతే ఉంటాయో అన్నిటికీ ఎన్ని వేస్తుంటే అన్ని వస్తూ ఉంటాయంట. అలా అక్షయ, ఆ క్షయ, క్షయము అంటే నాశనము, నాశనం కానటువంటి బాణాలను అలాగే కొన్ని ఆయుధాలను బహుకరించాడు. జయం కలుగుతుందని ఆశీర్వదించాడు. విజయోస్తు అంటుంటారు. అలాగే కొందరు పూజారులు ఆశీర్వదిస్తుంటారు. అంటే శతమానం భవతి ఆయుష్ అంటుంటారు. అంటే సంవత్సరాంతం వంద సంవత్సరాలు నిండు నూరేళ్లు జీవించండి అంటే ఆశీర్వాదం. ఇలా అతను కూడా ఆశీర్వదించారు. ఏమని? విజయోస్తు, జయం కలుగుతుంది అని ఆశీర్వదించాడు. కష్టకాలాలతో కష్టంతో కూడినటువంటి వనవాసానికి సీత కోరి రావడం సాహసమని అభినందించాడు. మనం కూడా చెప్తుంటాం, ఏదైనా గొప్ప వాళ్ళు మంచి పని చేసినప్పుడు మనం మెచ్చుకుంటూ ఉంటాము. అలా అతను కూడా అగస్త్య మహర్షి సీతను మెచ్చుకున్నాడు. ఆమెకు గల భర్తృ ప్రేమను మెచ్చుకున్నాడు, అభినందించాడు. ఇతను ఎందుకు సీత సీతకు ఉన్న నియమం అరణ్యవాసం చేయమని నియమం ఏమైనా ఉందా? లేదు. కేవలం ఆమె భర్త మీద ప్రేమతో తను వనవాసానికి వచ్చింది, అంతే తప్ప ఆమెను వనవాసం చేయమని ఎవరు ఆదేశించలేదు. శ్రీరాముడు తను నివాసం ఉండడానికి అనువైన ప్రదేశం చెప్పమని, ఎవరిని? శ్రీరాముడు తాను నివసించడానికి అనువైన ప్రాంతాన్ని సూచించమని అగస్త్యుణ్ణి అభ్యర్థించాడు. ఒక్క క్షణం ఎందుకు? తను అగస్త్యాశ్రమం నుండి ఒక మంచి ప్రదేశం ఉండడానికి సూచించండి అయ్యా, మేము ఉండడానికి అని అంటే ఒక్క క్షణం మనం ఏదైనా ఎవరైనా ఏమరా యా ఊరు నుంచి వస్తున్నావు అంటే గుర్తుంటే వెంటనే చెప్తాం. ఏదైనా కొంచెం కొన్ని విషయాలు ఏం చేస్తామంటే ఒక్క క్షణం అలా కళ్ళు మూసుకొని ఆలోచించినట్టుగా ఉండి ఆ ఒక తట్టింది, ఓకే అంటే ఇక్కడ అగస్త్య మహర్షి అడిగారు రాముడు, ఇక్కడ మేము ఉండడానికి సరైన ప్రదేశం చెప్పండి అని అడిగితే ఒక్క క్షణం ధ్యానమగ్నుడైనాడు, అంటే ఆలోచించాడు. మహర్షి తర్వాత శ్రీరామునితో ఇక్కడికి రెండు యోజనాల దూరంలో పంచవటి అనే ప్రదేశం ఉంది, అక్కడ ఫలాలకు జలాలకు కొదువలేదు. గోదావరి నదీ తీరంలో ఉన్న ఆ ప్రాంతాలంలో జన సంచారం ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది అని తెలిపాడు. ఏంటి ఇక్కడ కొన్ని నియమాలు ఉన్నాయి గమనించామంటే, ఇక్కడికి ఎంత దూరంలో ఏమేమి ఉన్నాయంట? ఫలాలకు జలాలకు కొదవలేదు. వీళ్ళు ఉన్నది ఎక్కడ?
అరణ్యంలో. అరణ్యంలో తాగడానికి తినడానికి అనువైన ప్రదేశం కావాలి. అలాగే వీరు ఉన్నటువంటి ప్రదేశంలో ప్రశాంతత ఉండాలి. ప్రశాంతత ఉండాలి అంటే ఎక్కువ జన సంచారం ఉండకూడదు. అటువంటి ప్రదేశం ఎక్కడ ఉందంటే పంచవటి. ఇది చాలా ముఖ్యమైనది నాన్న, పంచవటి అనే ప్రదేశం పేరు. ఇది కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పేరు. ఈ పంచవటి అనేటువంటి ప్రదేశంలో ఎలా ఉందంటే అక్కడ ఫలాలకు అంటే పండ్లు ఫలాలు బాగున్నాయి. అలాగే జలము, స్వచ్ఛమైనటువంటి మంచినీరు ఉంది. అది ఎక్కడ ఉందంటే గోదావరి నదీ తీరంలో ఈ పంచవటి అనేటువంటి ప్రదేశంలో మీకు ఉండడానికి అనువైన ప్రదేశము. కాబట్టి మీరు ఆ ప్రదేశం దగ్గర వెళ్ళి ఉండండి అని చెప్పాడు. అక్కడికి వీళ్ళు రామ లక్ష్మణులు సీత అక్కడికి బయలుదేరి వెళ్ళారు. దారిలో ఒక బలిష్టమైనటువంటి ఒక గద్ద, ఒక పెద్ద గద్దను చూసినారు. ఆ గద్ద చూసి అది ఏ చూసిన వెంటనే ఏదో ఒక రాక్షసేమో, ఎందుకంటే మనం వింటున్నాం అనేక రాక్షసులు వారికి ఎదురవుతున్నాయి, రాక్షసి అనుకొని భయపడ్డారు. వెంటనే ఎవరి నువ్వు అని అడిగారు. అతను వెంటనే ఆ పక్షి, నేను జటాయువు నా పేరు, నేను దశరథుడి యొక్క మిత్రుడను అని చెప్పుకున్నాడు. ఆ తండ్రి జటాయువుకు దశరథుని యొక్క మిత్రుడు జటాయువు, తన తండ్రికి మిత్రుడైనటువంటి దాని విషయాన్ని చెప్పుకున్నాడు. తన శక్తి సామర్థ్యాల గురించి వారి మధ్యన సంభాషణ జరిగింది. శ్రీరాముని ఆజ్ఞ మేరకు పంచవటిలో పర్ణశాల నిర్మాణం చేశాడు లక్ష్మణుడు. ఈ జటాయువు ఎవరు అంటే దశరథుని యొక్క మిత్రుడు. అయితే ఈ జటాయువు తన యొక్క విషయాలన్నీ కూడా, జన్మ వృత్తాంతాలన్నీ చెప్పుకున్నాడు. ఎవరు ఈ జటాయువు అంటే, ఈ జటాయువు జటాయువు ఎవరు అంటే రామ మనం చెప్పుకుంటున్నాము. ఎవరు ఇతని తల్లిదండ్రులు ఎవరంటే శేనుడు అనూరుల కుమారుడు. ఇతను ఎవరంటే శేని అనేటువంటి ఆమెకు అనూరునికి పుట్టినటువంటి కుమారుడు. ఇతనికి ఇంకొక సోదరుడు కూడా ఉన్నాడు. మనం అరణ్యకాండాల తర్వాత కిష్కింద కాండలో ఇంకొక గ్రద్ద ప్రస్తావన వస్తుంది. అక్కడ ఒక ఆ గద్ద పేరు ఏంటంటే సంపాతి. ఇక్కడ సంపాతి అన్నారన్న సంప్రాతి. ఈతను ఎవరు? ఈ జటాయువు సంప్రాతి ఇద్దరు అన్నదమ్ములు. ఈ జటాయువు దశరథుడికి స్నేహితుడు, ఇప్పుడే చెప్పుకున్నాం. మనకు ఇతను జటాయు ప్రస్తావన ఇంకో చోట కూడా వస్తుంది. రావణుడు ఎత్తుకొని వెళ్ళినప్పుడు జటాయువు పోరాడి రెక్కలను, రావణాసురుడు రెక్కలు, జటాయు యొక్క రెక్కలు కత్తితో నరికేయడం జరుగుతుంది. అయితే జటాయు మరణము జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు లే పక్షి అనేటువంటి పదం వినొచ్చు. లే పక్షి ఎందుకు ఆ పేరు అవుతుందంటే లే పక్షి అని రాముడు చెప్పాడు. ఏ పక్షి ఏదంటే జటాయు. ఆ జటాయు యొక్క పక్షి రామాయణంలో రాముడు తర్వాత జరిపేటువంటి సందర్భంలో ఈ జటాయు యొక్క ప్రస్థానంగా వస్తుంది. ఈ జటాయు ఎవరంటే శని అనుల కుమారుడు. ఇతని సోదరుడు ఎవరంటే సంపతి అనేటువంటి సోదరుడు కూడా ఇతనికి ఉన్నాడు. ఓకేనా? మనం ఇక్కడ ఈ